ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య మళ్ళీ నీటి వివాదాలు కలిగే విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యత లేకుండా మాట్లాడుతూ ఉన్నట్లు చాలాసార్లు అనిపిస్తూ ఉంది. ఇలా మాట్లాడడం వెనక భవిష్యత్తులో ఆయనకు కష్టాలు రాబోతున్నాయి. ఆ కష్టాల కారణం ఇంతకుముందు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అండ్ అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి వాళ్ళను సాకుగా చూపించేసి తెలంగాణ ప్రజల నుంచి ఆయన సానుభూతి పొందుదామని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు నాకైతే అర్థమవుతోంది. అండ్ తెలంగాణకు సంబంధించి నీటి పారుదల, నీటి ప్రాజెక్టుల విషయంలో అయినా, జల అంటే జల వనరుల విషయంలోనైనా కనీస అవగాహన ఉన్న ఎవరైనా చేసే పని ఏంటి? ఆంధ్రప్రదేశ్తో సఖ్యంగా ఉంటూనే ఇక్కడ ప్రజలు ప్లస్ అక్కడ ప్రజల అవసరాలను ఎంతో కొంత తీర్చుకుంటూ ముందుకెళ్లే విధంగా ఆలోచన చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి పదే పదే ఆంధ్రప్రదేశ్ని కనుక గెలుకుతూ పోతే మొదట ఆయన తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఇలా అనాల్సి వచ్చిందో బ్రహ్మాండమైన కారణాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ పత్రికలలో, టీవీలలో ఇక్కడ నీ ఆంధ్రప్రదేశ్ కావాల్సిన నీటి వాటా కోసం ఏదో చేస్తూ ఉన్నట్లు పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు, బ్రేకింగ్ న్యూస్లు కల్పించిన గ్రౌండ్ లెవెల్లో జరిగింది ఏమీ లేదు. గ్రౌండ్ లెవెల్లో జరిగింది ఏమీ లేదు. ఇప్పుడు నాగార్జున సాగర్ ఉంది. నాగార్జున సాగరు ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉన్నటువంటి స్పిల్వేలో సగం గేట్లు అయినా, కుడి కాలువ హెడ్ రెగ్యులేటరీ అయినా, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉన్న తెలంగాణ తన ఆధీనంలోనే పెట్టుకుంది. అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడికి పోయారు, మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి. ఏమైంది? ఏం కాలేదు, ఏం కాలేదు. శ్రీశైలం విషయంలో కూడా అంతే. శ్రీశైలం వరదొస్తేనే వరదొస్తేనే కింద జల విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి నీళ్లు తరలించాలి అని చెప్పి ఉంటే, ఆడ వరద రాకుండా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించి ఆ నీళ్ళన్నీ కనుక సాగర్కి తరలించేసి అక్కడ రాయలసీమను అట్లా ఎండగాలిపోయేటట్లు చేసేవాళ్ళు. చంద్రబాబు పీరియడ్లోనే ఎనిమిది వందల అడుగులకు తక్కువ దగ్గరే నీళ్లు తీసుకునే విధంగా తెలంగాణ ప్రయత్నాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గానే ఉండిపోయారు. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సీన్ మారింది. ఆ సీన్ మారిన దాన్ని కనుక్కొని కేసీఆర్ గారు కూడా ఎలా సామరస్యపూర్వకంగానే దక్షిణ తెలంగాణ కూడా కాసింత ప్రయోజనం కలిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారితో సఖ్యంగా ఉంటూనే కొంచెం ఇద్దరు కూడా ప్రయోజనాలు కలిగే విధంగా పరస్పరం ముందుకెళ్ళి ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ నాన్నగారిని గెలుకుదామని రేవంత్ రెడ్డి చాలా ఇబ్బందులు పడతారు, చాలా ఇబ్బందులు పడతారు. ఈవెన్ జగన్ గారు సీఎం అయిన తర్వాతనే ఈ నీటిపారుదల ప్రాజెక్టు విషయంలో ఇదంతా ఏంది, బోర్డుకు అప్పగిస్తే న్యాయం ప్రకారం వాళ్ళే చేయని అని చెప్పి నిర్ణయాలు తీసుకునే ఆ విధంగానే కేంద్రం మీద, బోర్డు మీద ఒత్తిడి తీసుకొస్తూ వస్తున్నారు, కేంద్ర జలశక్తి మీద కంటిన్యూస్గా.
మొన్నటికి మనం చూసాం కదా, మొన్నటికి మనం చూసాం కదా శ్రీశైలంలో ఎడమగట్టు విద్యుత్ కేంద్రము వాళ్ళ భూభాగంలో ఉంది అని చెప్పి వాళ్ళ ఏమంటారు శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ ఏపీకి ఇచ్చిన ఎడమగట్టు విద్యుత్ కేంద్రం తెలంగాణ అధీనంలో ఉంది అని నీళ్ళన్నీ కనుక వరద రాకుండా విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగించుకుంటున్నారని జగన్ గారికి తెలిసినప్పుడు ఆయన ఏం చేశారు? మరి నాగార్జున సాగర్ మన భూభాగంలో ఉన్నాయి కదా స్పిల్వేల పదమూడు గేట్లు, రైట్ కెనాల్ హెడ్ రెగ్యులేటరీ కూడా, మరి అవన్నీ మన ఆధీనంలోకి తీసుకోండి అని చెప్పారు. పోయారు పోలీసులు, అధికారులు పోయారు, రాత్రి రాత్రి దాన్ని ఆధీనంలో తీసుకొని పెట్టేసుకున్నారు. అదే కదా రేవంత్ రెడ్డి పదే పదే అంటాడు, దౌర్జన్యంగా వచ్చి జగన్ స్వాధీనం చేసుకున్నాడు అని. మరి చేసుకున్నారు. ఆ భూ మీరు సక్కంగా ఉన్నప్పుడు ఆయన అది ఉంటాడు. ఎట్లున్నారు? ఇప్పటికే జగన్ సీఎం అయిన తర్వాత చాలా చేసుకుంటూ వచ్చారు. కృష్ణా బోర్డు నోటిఫై చేయమని చెప్పి అడుగుతూనే ఉన్నారు. ఇంతకుముందు చేసుకుంటూ గెజిట్ ఇచ్చారు. సంవత్సరంలోగా బోర్డులు కృష్ణ అంటే నాగార్జున సాగర్ శ్రీశైలంతో పాటు మిగిలినవన్నీ కనుక కృష్ణా బోర్డు పరిధిలోకి ఇవ్వమన్నారు. టైం పెట్టారు. గత నెల పదిహేడవ తేదీ కూడా కేంద్ర జలశక్తి సెక్రటరీ దగ్గర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అధికారుల సమావేశం జరిగింది. సరే బోర్డుకు అప్పగించడానికి ఓకే అన్నారు. మళ్ళీ తెలంగాణకు వచ్చి తూచి మేము అప్పగించమన్నారు. ఈ నెల ఒకటవ తేదీ హైదరాబాద్లో మళ్ళీ కృష్ణా బోర్డు త్రిసభ్య ధర్మాసన త్రిసభ్య మెంబర్స్ దగ్గర ఒక మీటింగ్ జరిగింది. అప్పుడు తెలంగాణ అధికారులు ఓకే అన్నారు. మళ్ళీ బయటకు వచ్చి తూచి మేము అప్పచెప్పమన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలుసు అదే జరిగితే తెలంగాణ చాలా ఇప్పుడు ఇప్పుడు ఉన్న దాంట్లో చాలా నష్ట నష్టపోతుంది కాదు, ఇప్పుడు ఎక్కువ వాడుకుంటూ ఉన్నారు, అది పోతుంది. ఆ ఎఫెక్ట్ డైరెక్ట్ రేవంత్ రెడ్డి మీదకే పడుతుంది. అది తప్పించుకోవడం కోసమే ఇప్పుడు కేసీఆర్ గారిని బూచిగా చూపి, వైఎస్ఆర్ను బూచిగా చూపి, జగన్ను బూచిగా చూపి ఏదో చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలైతే పిచ్చోళ్ళు కాదు కదా. అండ్ అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బెదిరించో ఏదో చేసో ఆయన ఏమైనా రెండు అడుగులు వెనక్కి వేసేటట్లు చేద్దాం అప్పుడు కుదరదుగా. ఆయన మహామొండి పైపెచ్చు. ఇప్పుడు చూడండి, బోర్డు పరిధిలోకి తీసుకురమ్మన్నారు. నెల రోజులు టైం ఇచ్చారు. గత నెల పదిహేడు అప్పుడు కూడా సమావేశమే. ఈ నెల పదహారవ తేదీ మళ్ళీ కేంద్ర జలశక్తి సెక్రటరీ ఆధ్వర్యంలో మీటింగ్ జరగబోతోంది. ఆ మీటింగ్ తెలంగాణ హాజరు కాకపోయినా లేదు మేము బోర్డుకి ఇవ్వము అని చెప్పి వాళ్ళు మొండికేసినా మీరు చూస్తానండి, జగన్ మళ్ళీ కేంద్రం మీద ప్రెజర్ తీసుకొచ్చి సుప్రీంకోర్టుకు లాగుతాడు, ఖచ్చితంగా లాగుతాడు. అటు సైడ్ నేను అదే చెప్పా, చంద్రబాబు నాయుడు అయితే కొన్ని కొన్ని మొహమాటంతో సూచిస్తున్నట్లు పోతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అది కాదు, మంచిగా ఉన్నప్పుడు మంచిగానే, కాదనుకుంటే ఇంకా ఆ మొండితనం ఎట్లుంటుందో ఆంధ్రప్రదేశ్గా తెలంగాణ రాజకీయాలు కానీ చాలామందికి తెలుసు. ఇప్పుడు మా నా రైట్ నాకు కావాలి అంటాడు. నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నా రైట్ నాకు కావాలి, అదే పని ఆయన చేస్తున్నాడు. మీరు చూస్తుండండి, డెఫినెట్లీ కోర్టుకు లాగే పరిస్థితి వస్తుంది. అంత ఈజీగా వదిలే రకం కూడా కాదు. మరి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇబ్బందులు పడబోతున్నాడు. అంటే తెలంగాణ ఒక ముఖ్యమంత్రి కదా, మరి ఆయనకు లౌక్యం తెలియకపోతే ఎలా? ఆయన ప్రతిపక్ష నాయకుడు మాత్రం ఏదేదో మాట్లాడుకుంటూ పోతున్నాడు. దాని ఫలితం డెఫినెట్లీ చూస్తారు, మీరు చూస్తుండండి.